హాయ్ అండి. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్, మరీ ముఖ్యంగా టీనేజర్స్కి. టీనేజర్స్ అని కాదు, చాలామందికి అది రిలేటెడ్. నా టీనేజర్స్, ఇప్పుడు టీనేజర్స్ కాదు, అందరికీ అది రిలేటెడ్ అయిపోతుంది. ఇందుకే అంత రిలేటెడ్ అయ్యే మ్యాటర్ ఏంటి అని అంటారా? love. అవునండి, ప్రేమ, పెళ్ళిళ్ళు. 16 సంవత్సరాలు ఉండు, 15 సంవత్సరాలు ఉండు ప్రేమ. ఆ అబ్బాయి అంటే ఇష్టం, ఈ అమ్మాయి అంటే ఇష్టం. ఇష్టం వేరు, అది ఇష్టం కూడా కాదు, జస్ట్ అట్రాక్షను. అది చెప్పినా అర్థం కాదు. సరే, పెద్దోళ్ళకి అర్థం, చిన్నపిల్లలకి అర్థం కావట్లేదంటే ఈ మధ్య పెద్దోళ్ళు కూడా అంతే తగలబడి చచ్చారండి. ఒకళ్ళని కాదని ఇద్దరు ముగ్గురు. మొన్న ఎప్పుడూ చాన్నాళ్ళ క్రితం ఈ రీల్ బాగా వైరల్ అయింది. ఆమెనైతే బాగా ఆడేసుకున్నారు. ఏమంటే, ఒక అమ్మాయి నలుగురు అబ్బాయిలతో తిరుగుతుంది, ఏం ఆడపిల్లలు వీళ్ళు అన్నారు. అమ్మాయిలు తిరుగుతున్నారు, అమ్మాయిలు నలుగురు అబ్బాయిలతో తిరుగుతున్నారు, ఓకే. మరి ఆ అబ్బాయిలు ఎవరితో తిరుగుతున్నారు? అదే అమ్మాయిలతో తిరుగుతున్నారు కదా. ఇప్పుడు నలుగురు అమ్మాయిలు, ఒక అమ్మాయి నలుగురు అబ్బాయిలతో తిరుగుతుంది. మరి ఆ నలుగురు అబ్బాయిలు ఒక్క అమ్మాయితోనే తిరుగుతున్నారా? లేదు కదా. ఆ నలుగురు కూడా నలుగురిని మెయింటైన్ చేస్తారుగా. మరి ఎక్కడ ఎప్పుడు ఒక్క జెండర్ని తప్పు పట్టకూడదు. ఇద్దరూ ఉన్నారు. అమ్మాయిల్లో పొందిగ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, అబ్బాయిల్లో పొందిగ్గా ఉన్నారు. సో ఈరోజు నేనైతే ఆ మ్యాటర్ కాదు, love మ్యారేజెస్ గురించే, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్లో అండి చాలా బాగుండిద్ది ఇంటర్ కాస్ట్ marriage. అబ్బాయి హయ్యర్ కాస్ట్ అయినా, అమ్మాయి హయ్యర్ కాస్ట్ అయినా, అదైనా అసలు కాస్ట్ ఏంటి, క్యాస్ట్ని తీసుకెళ్ళి తొంగలో తొక్కేయాలి, అది ఇది అనేసి అబ్బాయి చెప్తాడు, అమ్మాయిలు చెప్తారు. కొంతమంది ఇంకా బెటరు, వాళ్ళ క్యాస్ట్ అబ్బాయిలనే చూసుకొని ప్రేమిస్తారు చూసావా, వీళ్ళతో గొడవ ఏమి ఉండదండి. హయ్యర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్లో ఉంటారు చూసావా, వాళ్ళతో కూడా ప్రాబ్లం ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, వాళ్ళ రిలేటివ్స్ తోటి ఉంటుంది చూసారా, life మొత్తం నరకం ఉంటుంది. లేదు మీరు ఇంటర్ కాస్ట్ marriage చేసుకోవాలనుకుంటే ఫస్ట్ బాగా చదువుకోండి. బాగా చదువుకున్న తర్వాత మీకంటూ ఒక స్టేజ్ వచ్చాక, మరీ ముఖ్యంగా టీనేజర్స్కే చెప్తున్నాను, పెద్దోళ్ళ సంగతి అని అంటే వాళ్ళు ఆలోచించగలిగే శక్తి ఉండిద్ది, వాళ్ళు ఎందుకు ఇక తర్వాత వెళ్ళిపోతారు అనేది తర్వాత ఆ మ్యాటర్ గురించి తర్వాత డిస్కషన్ చేస్తాము. సో ఈ love marriage బెటరా, arranged marriage బెటరా అని అంటే నేను చెప్పలేను. కానీ ఇప్పుడు ఏ మ్యారేజ్కి అయినా కానీ సరే సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ మీన్స్ అమ్మ వాళ్ళు కట్నం ఇస్తారు, మాకు సెక్యూరిటీ ఉండిద్ది, మా అమ్మ వాళ్ళు మాకు ఆస్తులు పెడతారు, మాకు సెక్యూరిటీ. సెక్యూరిటీ దాని గురించి కాదండి, ఆస్తులు అంతస్తులు కాదు. ఈ మధ్య ప్రాణాలకే సెక్యూరిటీ లేదు. చేసుకున్నవాడు చంపేస్తాడో, చేసుకున్న అమ్మాయి చంపేసిద్దో తెలియదు. అలాంటప్పుడు అంత ఏది అనేదానికంటే అసలుకి మీకు పడట్లేదు అని అనుకున్నప్పుడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళండి. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళేటప్పుడు మెయిన్ బాగా స్ట్రగుల్ అయ్యేది అమ్మాయిలు. అమ్మాయిలు విత్ కిడ్స్. కిడ్స్ ఉన్నారనుకోండి, ఆ స్ట్రగుల్ వర్ణనాతీతం. అది ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేదనుకోండి, లేదా చిన్న ఇన్కమే ఉందనుకోండి, అది ఎంత స్ట్రగుల్ ఉంటే అంత స్ట్రగుల్ ఉంటుంది. సో నేను ఈ మధ్య మా తమ్ముడు పెళ్ళికి వెళ్ళాను. ఒకటే చెప్పాను, అరే ఒక 5 సంవత్సరాల వరకు పిల్లల్ని కనకు, వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అనే దానికంటే, ఈవెన్ ఆ అమ్మాయికి కూడా చెప్పాను, మా తప్పుగా అనుకోకు, 5 సంవత్సరాల వరకు పిల్లల్ని కనమాక, వద్దు, ఫస్ట్ మీరు సెటిల్ అవ్వండి, మీ ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్కి రండి, అప్పుడు మీరు కిడ్స్ గురించి ఆలోచించండి. ఇప్పట్లో చూస్తున్నాం కదా, పేరెంట్స్ విడిపోతే పిల్లలు సఫర్ అవుతున్నారు. పిల్లలు ఏం సఫర్ అవుతారు, ఉంటే అమ్మ దగ్గర ఉంటారు, లేకపోతే నాన్న దగ్గర ఉంటారు అని అనుకుంటారు కదా. ఎంతమంది కిడ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ నాన్నలతో ఉంటున్నారు. వాళ్ళ పిల్లలు మాత్రం ఒక్క పేరెంట్ తోటి, సింగిల్ పేరెంట్ తోటి ఉండేటప్పుడు ఆ పిల్లలు ఎంత బాధపడతారు, వాళ్ళకి ఎంత మానసిక క్షోభ ఉండిద్ది. మనకి ఎంత ఉంటుందో అంత లేకపోయినా అందులో హాఫ్ అయినా పిల్లలు సఫర్ అవుతారు. సో ఇప్పుడు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమంటారు తెలుసా, మాకు చెప్పి చేసుకున్నారా మీరు, మేమేమన్నా మీ పెళ్లి చేసామా, మాకెందుకు చెప్తున్నావు, మీకు మీకు పడకపోతే నువ్వు వెళ్ళిపోమా మీ అమ్మ వాళ్ళ ఇంటికి, నీకు కూతురుకో కొడుకో మీ క్యాస్ట్ ఏదో ఆ క్యాస్ట్లో చూసుకొని చేసుకోండి అని అంటారు. ఇక హస్బెండ్స్ తెలివైన వాళ్ళు, ఎంత తెలివైన వాళ్ళు అంటే వాళ్ళు చేసుకునేటప్పుడు క్యాస్ట్ గుర్తు రాదు, కానీ చేసుకొని కొన్నాళ్ళు గడిచాక అప్పుడు ఇండైరెక్ట్గా చెప్తా ఉంటారనమాట క్యాస్ట్ గురించి, లేదా మన స్థితిగతుల గురించి చెప్తా ఉంటారు. తక్కువ క్యాస్ట్ అను, ఎక్కువ క్యాస్ట్ ఉందనుకో అమ్మాయి, అదో ప్రాబ్లం, కొవ్వా నీకేమన్నా పెద్ద క్యాస్ట్ అని అని అంటారు. అదే తక్కువ క్యాస్ట్ అనుకో, నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదబ్బా, కానీ పలానా క్యాస్ట్ వాళ్ళు మిగతా వాళ్ళు అని అన్నప్పుడు అదే క్యాస్ట్కి సంబంధించిన అమ్మాయికి గుచ్చుకుంటుంది. ఇది భర్త తెలివి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు చూసారా, మీరు ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కాదు, మీరు ఈ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కాదు, మీరు ఇలా పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, మీ పేరెంట్స్ ఎలా ప్రతి తప్పుకి అమ్మాయిని బ్లేమ్ చేయకండి. చేసేది కూడా ఆడవాళ్లే, అదేం కర్మో అర్థం కాదు. బ్లేమ్ చేసేది లేకపోతే సలహాలు ఇచ్చేది అమ్మాయికే ఇస్తారు, అమ్మాయిలే ఇస్తారు, ఆడవాళ్ళే ఇస్తారు.
ఇంకెప్పుడు అర్థం చేసుకుంటారు ఆడవాళ్ళని? ఇక్కడ కోడల్ని హెరాస్ చేసేది ఒక ఆడ మనిషి, అత్తని హెరాస్ చేసేది ఒక ఆడ మనిషి. అందుకే అంటారు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అనేసి. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లో మరీ ఇది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు arranged marriage లో కూడా ఉంటుంది. నేను రాకపోగా చెప్పేది ఏంటంటే, మీరు పెళ్లి చేసుకోవాలి అని అంటే పక్కా మీరు మీ ఫైనాన్షియల్ స్టేటస్ని మంచి పొజిషన్లోకి తీసుకెళ్ళాక అప్పుడు ప్రేమ, పెళ్ళి, what ever it. నేనైతే నా పిల్లలకి ఒకటే చెప్తా, ఏ పెళ్ళైనా చేసుకోండబ్బా, కాకపోతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ 1 ఇయర్ది సేవ్లో ఉండాలి. ఇప్పుడు నీకు 1 lakh వస్తుంది అనుకో, 12 lakhs నీకు నీ బ్యాంక్ అకౌంట్లో ఉంటే అప్పుడు నువ్వు పెళ్లి చేసుకో. అది ఏ పెళ్ళైనా సరే, అరేంజ్డా, లవ్వా, కొవ్వా, what ever it, ఏమన్నా చేసుకోండి. ఎందుకు అనంటే పరిస్థితులు, వన్ కేస్ జాబ్ పోయినా, లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చినా, లేదా 1 year మనం ఇంట్లో ఉండాల్సి వచ్చినా ఈ బ్యాంక్ బ్యాలెన్స్ మనకి ఉపయోగపడుద్ది. ఎవరి మీద డిపెండ్ అవ్వము. మనం ఎప్పుడైతే డిపెండ్ అవ్వమో అప్పుడు వాళ్ళకి, అవతల వాళ్ళకి బర్డెన్ అనిపించదు, తేలిగ్గాను అనిపించము. అవునే, ఈ అర్థం చేసుకునే హస్బెండ్స్ లేరా, అర్థం చేసుకునే అమ్మాయిలు లేరా అంటే ఉన్నారు. వేళ్ళ మీద లెక్క పెట్టుకోవాలి, చూసుకోవాలి. కానీ ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయికి ఫీలింగ్ ఏంటో తెలుసా? నేను సెలెక్ట్ చేసుకున్నవాడు అలాంటోడు కాదబ్బా, చాలా మంచోడు. నేను సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి దేవత, మా అమ్మ తర్వాత అమ్మ. ఈ దేవతలు, ఈ దేవుళ్ళు ఆఫ్టర్ marriage దయ్యాల్లాగా కనిపిస్తారు, భూతాల్లాగా కనిపిస్తారు. ఏమి పెళ్ళికి ముందున్న అమ్మాయే కదా, ప్రేమించేటప్పుడు ఉన్న అమ్మాయే, ప్రేమించేటప్పుడు ఉన్న అబ్బాయే. అప్పుడు కనిపించని లోపాలు ఇప్పుడు ఎందుకు కనిపిస్తున్నాయి? ఎందుకు కనిపిస్తున్నాయి? దీనికోసం ఇంకో టాపిక్, పెద్ద టాపిక్ ఉండిద్ది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? పక్కా టీనేజర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి ఆలోచించండి. మీ పేరెంట్స్ మీకు ఏదైనా ముందు చదువుకో చదువుకో అంటే వాళ్ళని హేట్ చేయకండి. ఎవరో అమ్మాయి, ఆ అమ్మాయి నీకు ఫీజు కట్టట్లా, ఆ అమ్మాయి నీకు ఫుడ్ ఎట్టట్లా, ఆ అమ్మాయి నీకు బట్టలు కొనియట్లా, ఆ అబ్బాయి నీకేమీ నీ మెయింటెనెన్స్ ఏమి చెయ్యట్లా, ఆ అబ్బాయి నీకేమి ఏ వితౌట్ వాంటెడ్స్ తోటి నీకేమీ సాక్రిఫైస్ చేయడు. అంతెందుకు, ఒక్క అబ్బాయి ఒక్క అమ్మాయిని ఒక్కరోజు మెయింటైన్ చేస్తాడా వితౌట్ వాంటెడ్? పక్కా రెండో రోజు అమ్మాయి ఒంటి మీద చేయి పడుతుంది. ఇంకా ఎక్కువ అనుకుంటే ఆ రోజే పడుతుంది. కానీ మీ అమ్మ మీ నాన్న అదేం చేయరు, నిన్నేం శారీరకంగా కోరుకోరు, నిన్నేమి మట్టి సిబ్బలు ఎత్తేసి ఓ తెచ్చిన కూడెట్టు అని అనరు.
అబ్బాయి అంటాడు, నాతో ఉంటే, నాతో గడిపితే. కానీ అమ్మ నాన్న అలా అంటారు. ఎక్కడో ఉంటారులేండి దరిద్రులు, వాళ్ళ గురించి మనకొద్దు. తండ్రి కూతుర్ని కోరుకోవడం ఇవన్నీ వద్దు. ఇప్పుడు టాపిక్ అవి కాదు. అవి కథల్లో ఉన్నాయో నిజ జీవితాల్లో ఉన్నాయో అది మనకు అనవసరం. కానీ నిన్ను ఏమీ కోరకుండా నీకు మాత్రం సేవ చేసేది, నిన్ను చదివిచ్చేది, నీ భవిష్యత్తుకి బాట వేసేది ఓన్లీ పేరెంట్స్. ఆ పేరెంట్స్ సక్రమంగా ఉంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సక్రమంగా ఉన్నా లేకపోయినా చాలామంది తల్లిదండ్రులు కొట్టుకొని తిట్టుకొని ఉన్నా చాలామంది పిల్లలు మంచి దారిలో ఉన్నారు. సో నీ లైఫ్ నువ్వేంటి అనేది ఎంచుకో. ఎడ్యుకేషన్ టైంలో ప్రేమ, పెళ్ళి, తొక్క, తోటకూర ఏమొద్దు. చెప్తున్నాను కదా, ముందు చూసిన అబ్బాయి, ముందు చూసిన అమ్మాయి దేవత దేవుడు అయితే నెక్స్ట్ వాళ్ళే భూతాలు, దెయ్యాలు, రాక్షసులు, రాక్షసి ఇలా కనిపిస్తారు. అదే మనం ఒక చేసుకొచ్చున్నాం అనుకో, రాక్షసుల్లా కాదు గయ్యాలి అని అంటారు, లేదంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉమెన్ అంటారు, లేకపోతే గౌరవిస్తారు. ఈ టాపిక్ మీద, ఈ టాపిక్లోని కొన్ని రిలేటెడ్ టాపిక్స్ మీద మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అంతవరకు సెలవు మరి.